ఓం శ్రీ దుర్గామాత నవరాత్రుల్లో చండీ పారాయణము. మొదట అత సప్తశ్లోకి దుర్గా. శివ ఉవాచ దేవీ త్వం భక్తసులభే సర్వకార్యవిదాయిని కలౌ ఈ కార్యసిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి యత్నతః. శివుడు అంటున్నాడు అమ్మవారితోటి, దేవి నువ్వు భక్తులకు సులభంగా అనుగ్రహిస్తావు. సో ఈ కలికాలంలో అన్ని కార్యాలు సిద్ధించి సిద్ధించేలా ఏదైనా మంత్రం ఉంటే చెప్పు, ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అంటే అప్పుడు దేవి ఉవాచ, మన ఈశ్వరీ దేవత అంటుంది, శృణుదేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్ట సాధనం మయా తవైవ స్నేహేన్ అపి అంబాస్తుతి ప్రకాశ్యతే. దేవా విను, ఏంటిదంటే నేను నీకు ఈ కలికాలంలో అన్ని కార్యాలు సిద్ధించేటువంటి మంత్రాన్ని చెప్తాను. నీకు నాయందు స్నేహమైన స్నేహం ఉంది, ప్రేమ ఉంది కాబట్టి నీకు అంబాస్తుతి అంబాస్తుతి అనే దానిని నీకు చెప్తాను. దీనికి ఓం అస్య శ్రీ Durga saptashloki స్తోత్ర మంత్రస్య నారాయణ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతాః. ఈ దుర్గా శ్లోకానికి, ఈ మంత్రానికి నారాయణ నారాయణ ఋషి అనుష్టుప్ ఛందః ఉంటుంది. అదేవిధంగా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతలు ఉంటారు. ఓం జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. అమ్మవారు అమ్మవారి గురించి చెప్తుంది. అమ్మ ఏమంటుందంటే, ఈ దేవి భగవతి ఉంటుంది కదా, ఆమె జ్ఞానుల యొక్క మనస్సులను కూడా హరిస్తుంది, వారి యొక్క చేతనాన్ని కూడా హరిస్తుంది. బలాదాకృష్య, అమ్మవారు వాళ్ళ యొక్క బుద్ధిని బలవంతంగా ఆకర్షించి మహామాయంలో మహామాయలో పడేస్తుంది. దుర్గే స్మృత హరసి భీతం అశేష జంతోః స్వస్థై స్మృత మతిమతీవ మతిమతీవ శుభాం దదాసి. మన అమ్మవారిను ఎవరైతే స్మరిస్తారో వారి యొక్క కష్టాలన్నింటినీ అమ్మవారు తొలగిస్తుంది. వారి యొక్క అదేవిధంగా వారి యొక్క భయాలను, ఈ ప్రాణికోటి భయాలను కూడా అమ్మవారు హరిస్తుంది మరియు శుభాలను ప్రసాదిస్తుంది. దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకారకరణాయ సదా సదార్థ చిత్త. అమ్మవారు ఎప్పుడంట దయతో ఉంటుందంట. అమ్మవారి యొక్క మనస్సు మొత్తం దయతో నిండి ఉంటుంది. సో భక్తుల యొక్క దారిద్ర్యాన్ని మరియు అన్ని భయాలను హరిస్తుంది మరియు అన్ని సర్వ ఉపకారాలు కూడా అమ్మవారు చేస్తూ ఉంటుంది. అమ్మవారు కాక ఇంకెవరు ఉంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అన్ని మంగళాలకు మన మంగళాదేవత, అదేవిధంగా అన్ని కార్యాలకు సర్వ సిద్ధిని ప్రసాదిస్తుంది. మరియు శరణ్యే త్రయంబకే గౌరీ, శరణు వేడేటువంటి భక్తులను రక్షించే ఆ గౌరీమాతకు, ఆ నారాయణ తల్లికి నమస్కారము. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. పైన చెప్పుకున్నట్లు ఆ అమ్మవారిని ఎవరైతే శరణు వేరుతారో వాళ్ళపై తన వాత్సల్యాన్ని కురిపిస్తుంది మరియు వారి యొక్క భయాలన్నింటినీ అపహరిస్తుంది. అమ్మవారు సర్వశక్తి స్వరూపిణి, సర్వకాలంలో సర్వ అవస్థల యందు అమ్మవారు ఉంటుంది కాబట్టి ప్రతిక్షణం మనం అమ్మవారిని జపించాలి. సర్వస్వ సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్య త్రాయినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అమ్మవారు అన్ని స్వరూపాలలో ఉంటుంది కాబట్టి అన్ని వేళల అన్ని భయాల నుంచి తన భక్తులను రక్షిస్తుంది అమ్మవారు. అంతేకాకుండా రోగాన్ అశేషాన్ అపహంసి తుష్ట రుష్టాతు కామాన్ సకలాన్ అభిష్టాన్. అమ్మవారు అంట అన్ని రోగాలను హరిస్తుందంట మరియు వారి యొక్క భక్తుల మనస్సులను ఎప్పుడూ ఆనందంగా ఉంచుతూ వారు కోరుకున్నటువంటి అన్ని కోరికలను తీరుస్తుందంట. ఆ విధంగా ఉంటుంది అమ్మవారి యొక్క కృప. త్వాం ఆశ్రితానాం నా విపత్ నరానాం త్వాం ఆశ్రితా హి ఆశ్రయతాం ప్రయాంతి. ఇది గొప్ప శ్లోకము. ఏంటిదంటే అమ్మవారుని ఎవరైతే స్మరిస్తారో వారు అమ్మవారికి వారిపై అమ్మవారి రక్షణ ఉంటుంది కదా. అదేవిధంగా ఆ స్మరించే వారిని ఎవరు స్మరిస్తారో వాళ్ళకు కూడా అమ్మవారు రక్షిస్తుందంట. అంటే ఇప్పుడు కుటుంబంలో ఒక యజమాని అమ్మవారిని స్మరిస్తే ఆ కుటుంబాన్ని మొత్తము అమ్మవారు కాపాడుతుందంట. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్ వైరి నాశనం. అన్ని బాధలను అమ్మవారు తొలగిస్తుందంట. త్రైలోక్య మూడు లోకాల్లో ఉన్నటువంటి బాధలను కూడా తొలగిస్తుంది. అయితే మనకి ఇక్కడ భూలోకంలో మాత్రం తాపత్రయం, మూడు విధాల బాధలు ఉంటాయి కదా. ఆది దైవము, ఆది భౌతికము, ఆది భూతమని. ఇవి వీటి నుంచి అమ్మవారు రక్షిస్తుంది. మరియు అమ్మవారిని అమ్మవారు వేడుకుంటుంది ఏమని? మన యొక్క శత్రువులన్నింటినీ తొలగించుమని. అదే ఇప్పుడు బాహ్య శత్రువులు కావచ్చు, అంతఃశత్రువులు, ముఖ్యంగా ఈ అంతఃశత్రువులు కామ, క్రోధ, లోభ, మద, మాత్సరాలన్నింటినీ అమ్మవారు నాశనం చేస్తుంది. ఇది శ్రీ సప్తశ్లోకి దుర్గా సంపూర్ణ, చాలా శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.